Young tiger NTR talent గురించి కొత్తగా పరిచయం అక్కర్లేదు. మాస్ డైలాగ్స్ చెప్పడంలో ఆయన తర్వాతే ఎవరైనా. ఇక డాన్సుల్లో కూడా ఎన్టీఆర్ అదరగొడుతుంటారు. ఎంతో కష్టమైన స్టెప్స్ ని సైతం ఎన్టీఆర్ చాలా ఈజీగా చేసేస్తుంటారు. బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ ఇటీవల ఎన్టీఆర్ డాన్స్ గురించి కామెంట్ చేశారు. ఎటువంటి ప్రాక్టీస్ లేకుండా ఎన్టీఆర్ డాన్స్ చేస్తుంటారని ఆమె చెప్పారు. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత ఎన్టీఆర్ క్రేజ్ ఒక్కసారిగా మారిపోయింది. ఈ సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో ఎన్టీఆర్ పేరు మారుమోగిపోతుంది. ఎన్టీఆర్ సైతం జాతీయ స్థాయిలో తన సినిమాలను విడుదల చేయడానికి సన్నాహాలు చేసుకుంటున్నారు. ఇక ఇదే క్రమంలో ఎన్టీఆర్ తాజాగా నటించిన సినిమా దేవర 5 భాషల్లో విడుదల చేస్తున్నారు. అందుకే హిందీలోనే అధికంగా ప్రమోషన్స్ చేస్తున్నారు. ఇప్పటికే దర్శకుడు సందీప్ రెడ్డి వంగాతో ఇంటర్వ్యూ, కపిల్ శర్మ షోలో ఎన్టీఆర్ సందడి చేశారు. తాజాగా తమిళనాడులో సైతం ఎన్టీఆర్ ప్రమోషన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. తమిళ దర్శకుల్లో తనకు vetrimaaran అంటే చాలా ఇష్టమని ఎన్టీఆర్ తెలిపారు. ఆయనతో సినిమా చేయాలని ఉందని ఎన్టీఆర్ చెప్పుకొచ్చారు. కావాలంటే తమిళంలోనే సినిమా తీద్దామని, దాన్ని తెలుగులో డబ్ చేద్దామని తమిళ దర్శకుడు vetrimaaran కు ఎన్టీఆర్ ఆఫర్ కూడా ఇచ్చారు. అయితే వీరిద్దరూ గతంలోనే ఒక సినిమా చేద్దామని ప్రయత్నించారు. హైదరాబాద్ కు వచ్చిన సందర్భంలో vetrimaaran మాట్లాడుతూ, ఎన్టీఆర్ ను మీట్ అయి కథ కూడా చెప్పాను, అది చేయాల్సి ఉంది, కానీ నేను టైం తీసుకున్నాను. నేను ఇప్పటికే ఒక సినిమా షూటింగ్లో ఉన్నా, మళ్లీ వెంటనే ఆ మూవీ అంటే కొంత టైం పడుతుందని అందుకే ఆగాను అని తెలిపారు. ఇద్దరు బిజీగా ఉండడంతో వీరి కాంబినేషన్లో తీయాల్సిన సినిమా వాయిదా పడింది. ప్రస్తుతం ఎన్టీఆర్ చేసిన కామెంట్స్ తర్వాతనైనా vetrimaaran ఆయనతో సినిమా చేస్తారో లేదో చూడాలి. ఇక ఎన్టీఆర్ తాజాగా నటించిన దేవరా సినిమా సెప్టెంబర్ 27న విడుదల కాబోతోంది. ఈ సినిమాలో విలన్ గా బాలీవుడ్ స్టార్ హీరో సైఫ్ అలీ ఖాన్ నటించారు. ఈ సినిమాతో జాన్వీ కపూర్ తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అవుతున్నారు.